మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పెందుర్తి ప్రజలందరికీ పేరు పేరున ఈరోజు శ్రీ శ్రీ మరిడిమాంబ పెందుర్తి గ్రామ దేవత అమ్మవారి విగ్రహ ప్రతిష్ట ఆలయ పునర్నిర్మాణం కూడా గ్రామస్తులు అందరూ భక్తి భావంతో అలనాడు గడిచిన మా చిన్నప్పటి నుంచి కూడా చిన్న టెంపుల్లో ఇక్కడ మూడు సెంట్లు స్థలంలో గుడి ఉండేది. గుడికి దారి కూడా లేకుండా పొలం గట్లు బురదలతో అందరూ నివసిస్తారు. మా తండ్రులు, మా తాతలు, మా తండ్రి మా తండ్రి గారు పిల్లమాస్టర్ గారు కాదు, ఆ రోజున్న సర్పంచ్, గతంలో సర్పంచ్ చేసిన దగ్గక్కి గారు, గొర్రెలు చిట్టాడు గారు కానీ, వాళ్ళ అప్పలాడి గారు, ఏ సాంసర్ గారు, ఎస్ఆర్ఎస్ అప్పలాడి గారు, గ్రామస్తులు అందరూ గడిచిన రోజుల్లో ఒక ఐక్యతగా ఒక ఉమ్మడి కుటుంబంగా ఈ పండగ ఏప్రిల్ నెల చివరి ఆదివారం చేయడం ఆనవాయితీ. అందరూ పూర్వీకుల నుంచి ఆశ ఆలోచన ఉండేది టెంపుల్ కట్టాలని. ఆ స్థలం లేకపోవడం వల్ల కట్టలేకపోయారు. ఈరోజు మా సుందరం గారు మా సుందరం గారు అన్నదమ్ములు వాళ్ళు హృదయంతో ఈ స్థలం దానం చేయడం వల్ల టెంపుల్ కి, అలాగే గ్రామస్తులు అందరూ కలిసి ఈ రోజు టెంపుల్ నిర్మాణం చేసుకున్నాం. ఈ టెంపుల్ కి ముఖ్యంగా మా దీక్షితులు గారు, ఆయన అస్తవాసి, ఇది మూడో టెంపుల్. ఏ రోజు శంకుస్థాపన చేస్తారో ఆ రోజు ఓపెనింగ్ ముహూర్తం పెడతారు. అంత మహత్తమైన మన మా దీక్షితులు గారు, మా గ్రామస్తులు అందరూ ఆయన రుణపడి ఉంటారు. మంచి ఆలోచనతో, మంచి హృదయంతో ఆ సుముహూర్తాన్ని శంకుస్థాపన చేసి ఆ రోజు పలుమార్లు పది మంది మాట్లాడినా ఆయన ఒకటే చెప్పారు, మీరు ఫలానా అయితే మళ్ళీ ఓపెన్ చేస్తారు. ఆయన అన్న ప్రకారంగా ఓపెన్ చేస్తారు. ఈ కార్యక్రమంలో అటెండ్ అవడమే కాదు, దానర్స్ అందరూ కూడా అందరూ కూడా గ్రామం మీద ఉన్న మమకారంతో, అలాగే మరిడిమాంబ మీద ఉన్న భక్తి భావంతో అందరూ సహాయ సహకారాలు అందించిన ఈ నిర్మాణంలో కూడా అందరూ కూడా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామస్తులు అందరూ కూడా పేరు పేరున ఆ రోజు మా చిన్నప్పుడు మరిడిమాంబ పండక్కి తప్ప తర్వాత ఎవరికి చుట్టుపక్కల వచ్చేవారు కాదు. ఆ రోజు దాస నూకరాజు గారిని, అప్పారావు కానీ, దగ్గక్కి గారిని, గొర్రె చిట్టాడు గారు కానీ, పీల మా తండ్రి గారు పీల మహాలక్ష్మి గారు, ఆళ్ళప్ప గారిని, ఏ సంస్థ గారు, ఎస్ఆర్ సప్ప గారు అందరూ ఒక ఉమ్మడి కుటుంబంగా ఈ ప్రోగ్రాం చేయడం అనేది ఒక ఆనవాయితీ. రేపు రాబోయే రోజుల్లో మా గ్రామంలో ఇదే ఐక్యతగా, ఇదే ఆలోచనతో ఈ గ్రామ టెంపుల్ ఇంకా డెవలప్ చేసి అందరికీ మా గ్రామంలో నమ్ముకున్న అమ్మవారు అందరూ కూడా మంచి జరుగుతుంది ఆశతోటి ఈ రోజు ఈ పూజా కార్యక్రమంలో ఏంటంటే ప్రతి భక్తులు కూడా పేరు పేరున అందరికీ మరిడిమాంబ ఆశీస్సులు పేరు పేరు.